కావలిపట్టణంలోని ముప్పై ఆరో వార్డులో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో ప్రచారం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే పేదలు నివాసం ఉండే ప్రాంతాల్లోనే కాలనీలు నిర్మించి ఇస్తామని ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దొంగే దొంగ దొంగ అన్న చందంగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి సచివాలయంలో మద్యం దాచిపెట్టి తనిఖీలకు వస్తున్నారని తెలిసి టీడీపీ వాళ్ళు దాచారని మభ్యపెట్టే మాటలు చెబుతున్నారని అన్నారు. తప్పు చేస్తే సిగ్గుపడే వాళ్ళను చూసాం కానీ, తలదించుకునే వాళ్ళను చూసాం కానీ ఇలాంటి దుర్మార్గాలను చూడలేదన్నారు.
జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు మన ముప్పై ఆరో వార్డుకి విచ్చేయి ఉన్నారు. అందరూ ప్రజలు విచ్చేసి సార్ గారికి స్వాగతం పలవలసిందిగా మనవి చేస్తున్నాం. కావ్య
ఇక్కడికి వచ్చి మీ యొక్క ఆశీస్సుల కోసం, మీ యొక్క మద్దతు కోసం మన ముందుకు.
ఈరోజు మనం ఎటువంటి గడ్డు పరిస్థితుల్లో ఉన్నామో ఈరోజు గారికి స్వాగతం, సుస్వాగతం. కావ్య కృష్ణారెడ్డి గారు విచ్చేసి సార్కి స్వాగతం పలకవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా.
చంద్రబాబు ప్రతినిధిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, నాకు సైకిల్ గుర్తు మీద ఓటేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరి మీద కూడా గుర్తులు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని అందరినీ గెలిపించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం. జూలై ఒకటో తేదీన మన జీవితాలలో ఆనందాన్ని నింపే ఏడు వేల రూపాయలు పెన్షన్ని తీసుకుందామని చెప్పి మన సోదరులందరినీ కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, మీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చలంచర్లకు ఇటుక బట్టీలకో, చలంచర్ల ఉరి నాట్లకో, కలుపులు తీయటానికో, సిరిపురంకో ఈ చుట్టు ప్రాంత ప్రాంతాలకు వెళుతున్నారు. ఇంతేకాదు, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఏ మహిళైనా ఏ మహిళైనా మీ కూతురింటికి కానీ, కోడలింటికి కానీ, పెళ్ళికి కానీ, అశుభ కార్యానికి కానీ, హాస్పిటల్కి కానీ, తీర్థయాత్ర ఎవరో ఒకరు చెప్పారనో, ఎవరో ఒకరితో అప్పు తీసుకున్నాం, అప్పు ఇచ్చిన వాడు చెప్పాడనో, లేదంటే ఇంకొక బహుమతి ఇచ్చాడు, ఆ బహుమతి చెప్పినాడనో, లేదంటే ఏదైనా డిన్నర్ ఇచ్చాడు, డిన్నర్ చెప్పినాడనో ఆలోచించకుండా ఓటేస్తే మళ్ళా మనం ఐదు సంవత్సరాల పాటు మళ్ళా వెనకబడాల్సిన పరిస్థితి వస్తుంది. గత పది సంవత్సరాల నుంచి మీరు ప్రతాప్ కుమార్ రెడ్డిని చూస్తూనే ఉన్నారు తప్ప మీ జీవితాలలో మార్పులు రాలా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, తెలుగుదేశం చంద్రబాబు హయాంలో మాత్రమే ఈ ప్రాంతంలో కొన్ని సిమెంట్ రోడ్లు వేశారు. ఇంకా మిగతాదంతా కూడా సిమెంట్ రోడ్డు వేయాల్సింది ఉంది. తప్పకుండా మొట్టమొదట మీ మంచినీటి సదుపాయం కల్పించిన తర్వాత మీ ప్రాంతంలో ఉండే అన్ని బజార్లకి సిమెంట్ రోడ్లు వేసి తీరుతానని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చేసే పని చేసే ముఖ్యమంత్రి, మేము కూడా పని చేయాలని ఆతృత ఉన్నటువంటి వ్యక్తులం. ఆయన మేము కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాం, మీ జీవితాలలో వెలుగులు నింపేదానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు అందరూ కూడా ఆలోచించండి, మీకోసం ఒక గిరిజన సంస్థ ఉంది. మీ గిరిజన సంస్థల ద్వారా సబ్సిడీ లోన్లు అంగళ్ళకో, బర్రెలు కొనుక్కోవడానికో, గొర్రెలు కొనుక్కోవడానికో, ఉపాధి చేసుకోవడానికో ఏదో ఒక దానికి మీకు అందరికీ అవకాశాలు ఉన్నా ఇక్కడ పాలకుల నిర్లక్ష్యం వల్ల మీ జీవితాల్లో అటువంటి లోన్లే రాకుండా పోయినాయి. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి ఈ ప్రతాప్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలం నుంచి కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు. అందుకే మీరందరూ కూడా చంద్రబాబును ఆశీర్వదించండి, చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయండి, తప్పకుండా మన జీవితాలు బాగుపడతాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కల్ కల్మషం లేని యానాదులతో కలిశాను. నా జాతీయ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు నాకు ఈరోజు బీఫామ్ ఇచ్చాడు. అంటే ముఖ్య సంఘటనలు ఈరోజు నా జీవితంలో. ఉదయం బీఫామ్ తీసుకున్నా, నాకు జ్వరంగా ఉన్నప్పటికీ కూడా మీతో ముందుగానే చెప్పాను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రావాలని ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడగలిగాను. అయితే ఈ సందర్భంగా మీకు అందరూ కూడా ఒకటి తెలియజేస్తున్నా, కావలి నియోజకవర్గంలో సచివాలయాలు కట్టించింది వైసీపీ గవర్నమెంట్, ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈరోజు సచివాలయాల్ని నకిలీ మద్యం దాచిపెట్టే కేంద్రాలుగా మార్చాడు. చూడండి, ఆలోచించండి, ఎంతటి పరాకాష్ఠకి దిగజారుతున్నాడో రాజకీయం. ప్రజల మెప్పు కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజలకు సేవ చేసేందుకు నాయకులు రావాలి తప్ప మోసం చేయాలనే ఉద్దేశంతో నకిలీ మద్యం పోయినసారి రెండు వేల పద్నాలుగులో ఇదే నకిలీ మద్యం తెచ్చి ఆరు మంది చనిపోతే, ఆరు మంది చనిపోయినప్పుడు పోస్ట్ మార్టం చేస్తే పొట్ట పేగుల్లో ఉన్నది స్పిరిట్, మద్యం కాదు, ఈ మద్యం తాగినందువల్ల చనిపోయినారని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఆరు కేసులున్నాయి. నేను చెప్పడం కాదు, నిన్న ఎలక్షన్లో కూడా ఆయన పై ఆయన మీద ఎన్ని కేసులున్నాయి ఆయన రాయాలి. ఆయన రాశాడు నా మీద ఏడు కేసులు ఉన్నాయి అని. ఏడు కేసులు ఏందో తెలుసా? రెండు వేల పద్నాలుగులో దొంగ మద్యం తెచ్చి ప్రజలకు తాగిస్తే తాగినందుకు గాను నా ఆరు మంది చనిపోతే ఆ ఆరు మంది ఆరు ఊర్లోళ్ళు, ఆ ఆరు మంది మీద తరపున కేసులు కడితే ప్రతాప్ కుమార్ రెడ్డి మీద కావలి ఫోర్ ట్వంటీ, ఫోర్ ట్వంటీ అంటే చీట, చీటర్ అంటే మోసగాడని నేను కట్టలా, పోలీసు వాళ్ళు కడితే ఇప్పటికి కూడా పది సంవత్సరాల నుంచి ఆ కేసులు నడుస్తుంటే నిన్నటి ఎలక్షన్ అఫిడవిట్లో ఆయనే చెప్పుకున్నాడు నా మీద ఆరు కేసులు ఉన్నాయని. నా మీద ఒక్క కేసు కూడా లేదు, కాబట్టి నేను కూడా కేసులు లేవు, నేను ఇచ్చా. ఆయన పేరు మీద ఆరు కేసులు ఉన్నాయి. అది కూడా ఏంటంటే నకిలీ మద్యం తాపించిన కేసులు ఉన్నాయి, ఆరుగురు చనిపోయారు నా వల్ల అని చెప్పి ఆయన అఫిడవిట్ ఇచ్చాడు. అయితే దుర్మార్గుడు మళ్ళా స్టార్ట్ చేశాడు. ఈ రోజున అందరికీ ఆదర్శంగా ఉండేటువంటి సచివాలయాల్లో మద్యాలు, నకిలీ మద్యాన్ని దాచిపెడితే ఈరోజు ఉదయం పది గంటలకి మన తెలుగుదేశం వాళ్ళు సచివాలయంలో ముందు దాచిపెట్టున్నారని మనోళ్ళు తెలుసుకుని ఆ సచివాలయానికి వెళ్ళి బుడంగుంట దగ్గర వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెడితే పెట్టిన పది నిమిషాల కల్లా అధికారులందరూ చుట్టుముట్టి కమిషనర్ వచ్చి ఎక్సైజ్ వాళ్ళు వచ్చి తలుపులు పగలగొడితే లోపల దొంగ సరుకు దొరికింది. దొరికితే మనం చాలామందిని చూసాం, సిగ్గుపడేవాడిని చూసాం, అవమానంగా తల దించుకునేవాడిని చూసాం, తప్పు చేసినప్పుడు నోరు మూసుకునేవాడిని చూసాం. కానీ దొంగే దొంగ దొంగ నరిస్తే నన్ను అనుమానించరని ఈ రోజున ఘోరాతి ఘోరంగా ఘోరాతి ఘోరంగా తెలుగుదేశం వాళ్ళు సచివాలయంలో పెట్టారు, నాకే పాపం లేదు నేనే పట్టించానని చెప్పి ఎంతటి మోసానికి దిగాడో దయించి ఆలోచించండి. సచివాలయాలు ఉండేది వాళ్ళ పేరు మీద, తాళాలు ఉండేది వాళ్ళ దగ్గర, సచివాలయ అధికారులందరూ ఉండేది వాళ్ళ కంట్రోల్లో. వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి సచివాలయంలో మందు ఎందుకు వచ్చింది, రేషన్ బియ్యం ఎందుకు వచ్చింది? ఇన్ని వస్తే మేము ఎలక్షన్ పోర్టల్లో మేము పెట్టి పట్టిస్తే పట్టించినోడు దొంగని వాళ్ళు దొరని ఎంతటి దుర్మార్గానికి దిగాడో ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గాలు చేసేటువంటి వ్యక్తి ఈ కావలికి అవసరమా అని దయించి ఆలోచించండి. పది సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికి వైకుంఠపురం బ్రిడ్జి తేలేని వ్యక్తి మనకు అవసరమని ఆలోచించండి. పెంకుల ఫ్యాక్టరీ సెంటర్కి రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయలేని దానికి అవసరమని ఆలోచించండి. దయించి వైసీపీ వాళ్ళు ఇచ్చే మద్యం తాగి ప్రాణహాని తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, వాళ్ళు తెచ్చి ఇచ్చేటువంటి సరుకు దొంగ సరుకు, దయించి మీ ప్రాణాలని పణంగా పెట్టొద్దని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తున్నా. వాళ్ళు ఇచ్చిన మందుతో మనం బతకటం లేదు. ఏ ఒకసారి రెండు సార్లు ఇస్తే మన జీవితాలు మారవు. దయించి ఆలోచించి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇటువంటి నకిలీ మందులు సప్లై చేసే ప్రతాప్ కుమార్ రెడ్డిని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలని కూడా మేము ఈరోజు రేపు ఉదయాన్నే పిటిషన్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా ఆ విధంగా చర్యలు కూడా తీసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.